ఆపరేషన్ లేకుండా మోకాలు మరియు నడునొప్పులకు అత్యాధునిక చికిత్స, చిన్న ఇంజెక్షన్ తో పరిష్కారం. Elite Spine and Pain Management.
నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. summer vacation స్టార్ట్ అయిపోయాయి. వెకేషన్స్ అనగానే చాలామంది holidays కి వెళ్తూ ఉంటారు, లేదు అంటే ఇంటి పట్టునే కొంతమంది ఉంటారు. ఇంకా మనకి ఈ మధ్య కాలంలో summer క్యాంప్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి, summer క్యాంప్స్కి వెళ్తూ ఉంటారు. అయితే ఇవన్నీ పిల్లలు ఎంజాయ్ చేస్తూ ఉంటారు సమ్మర్స్లో. కాకపోతే వీటిని అండ్ వెనక ఉండి నడిపించే తల్లి ఎలా వీటిని చూస్ చేసుకోవాలి, దేన్ని చూస్ చేసుకుంటే పిల్లలకు మంచి ఇవ్వగలుగుతుంది అనేది డీటెయిల్గా చెప్పడానికి మనతో పాటు ఉన్నారు వంగిపురపు రవికుమార్ గారు, సైకాలజిస్ట్ అండ్ హెచ్ఆర్ మేనేజ్మెంట్. తనని అడిగి డీటెయిల్గా తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, summer క్యాంప్స్ స్టార్ట్ అయిపోయాయి, summer holidays స్టార్ట్ అయిపోయాయి. పిల్లలు ఇది చూస్ చేసుకుంటే బాగుంటుంది అనేది, అంటే ఆ సమ్మర్ వెకేషన్స్లో తల్లి వాళ్ళతో ఎలా ఉండాలి? ఈ మ్యాక్సిమం ఏంటంటే కొంతమంది పేరెంట్స్ కంప్లీట్గా ఉద్యోగాల ధోరణిలో ఉంటారు, ఇంకొంతమంది ఉన్న రోజంతా పనిలో ఉండిపోతారు. ఎలా అంటే రొటీన్ పనులు వాళ్ళకి ఉంటాయి, ఆ పనులతోనే ఉండిపోతారు. సో ఈ పిల్లల్ని వాళ్ళు ఎలా చూసుకోవాలంటారు?
ఎక్కువగా తల్లి పాత్ర ఎక్కువగా ఉందని చెప్తానమ్మా. తండ్రి పాత్ర లేదని కాదు, అది స- సపరేట్. తల్లి పాత్ర ఎక్కువగా ఎందుకు ఉంటుంది అని చెప్తున్నానంటే, తను ఉద్యోగం చేసినా ఏం చేసినా కానీ పిల్లకు మటుకు తల్లి ఆమె
అంతే.
హండ్రెడ్ పర్సెంట్. దీన్ని ఎవరు కాదనటానికి లేదు. కానీ మనం సమ్మర్ హాలిడేస్ వచ్చేసరికల్లా ఎంతసేపటి వాళ్ళని ఎలా ఎంగేజ్ చేయాలనే ప్రయత్నం చేస్తున్నామే కానీ వాళ్ళని ఎలా మలుచుకోవాలి, భవిష్యత్తు దీనికి ఎలా టర్న్ చేసుకోవాలని నేర్పించట్లేదు. రెండో విషయం, సమ్మర్ హాలిడేస్ అప్పుడు ఎక్కువగా పిల్లలు పెరగవలసింది పెద్దవాళ్ళని, అంటే అమ్మమ్మలు తాతయ్యలు పెద్దవాళ్ళ మధ్యన ఎక్కువగా ఉంచాలి. అది ఎందుకో దురదృష్టకరమో ఏం కానీ మనం టూ బెడ్రూమ్ హౌస్కి అలవాటు పడ్డామే కానీ త్రీ బెడ్రూమ్ హౌస్కి అలవాటు పడలేదు.
అవును
ఎందుకంటే టూ బెడ్రూమ్ నేను నా పిల్లలే అనుకుంటున్నాం కానీ త్రీ బెడ్రూమ్ అవసరమైతే టూ బెడ్రూమ్ హౌస్లో ఒకటి మా తల్లిదండ్రులకో అత్తమామలకో ఇచ్చి ఉందామనే ఆలోచన లేదు. దానివల్ల మనకు జరుగుతున్నది ఏంటో తెలుస్తుంది. మూడో విషయం వచ్చేసరికల్లా పిల్లలు ఏం తింటున్నారు, ఏం అవసరం తినాలి, ఎలా తినాలి, ఏ వయసులో ఏం చేయాలి అని నేర్పించగలిగే సామర్థ్యం ఇది దీనిలోనే ఉంది. చాలా మటుకు ఏం చేస్తామంటే మనం ఎప్పుడు చదువు మీద పెడతాము ఫోకస్, చదువు మీద వీటి మీద మాట్లాడతామే కానీ కావాల్సినటువంటి అంశాల మీద మనం ఎక్కువగా చేయలేకపోతున్నాం. దాంతో తల్లి దగ్గరికి తండ్రికి ఎందుకు నేను పక్కన పెట్టానంటే, ఏ విషయం వచ్చినా కానీ ముఖ్యమైన విషయాలు మగపిల్లవాడైనా ఆడపిల్ల అయినా కానీ ఎక్కువగా తల్లితోనే డిస్కస్ చేస్తారట, తండ్రితో కూడా చెప్పడు. మీరు చూడండి, ఒక అమ్మాయి తండ్రితో ఎంత బాగా ఉన్నా కూడా తన పెళ్లి విషయాన్ని మటుకు తల్లితోనే చెప్తుంటమాట.
అవును
తండ్రితో కూడా చెప్పరట. అలాగే ఒక అబ్బాయి తనకు కావాల్సిన బాయి విషయాలలో ఏదైనా ఇంపార్టెంట్ తన భార్యత కానీ ఏదైనా విషయంలో కానీ ఏదైనా ఉన్నా కూడా పోయి అమ్మతో చెప్తారట. ఎన్న అమ్మ ఎప్పుడు కూడా ఒక విషయం ఆలోచిస్తుంటా, ఏంటంటే జీవితంలో నాలాగా పడ్డ కష్టం ఇంకెవరు పడొద్దు అన్నదానికి పిల్లల్ని ఎక్కువగా చేస్తుంది. ఏ స్థాయిలో వెళ్ళినా కూడా అమ్మ చెయ్యి పట్టుకొని అన్నం తిన్నావా నాన్న అని అడుగుతుందే కానీ ఏంటి ఈరోజు ఏం చేసే విధని అడగదు. అంటే మొట్టమొదటిగా పిల్లల యొక్క రక్షణను కోరుకునే శక్తి సామర్థ్యాలు తల్లిలో ఎక్కువగా ఉంటాయి. తర్వాత పిల్లలకి ఏ విషయంలో ఆటలో ఓడిపోయినా, అరే నాన్న ఇది ఓడిపోయావు, రెండోసారి నువ్వు గెలవచ్చు, నువ్వు రెండోసారి నువ్వు చెయ్యొచ్చు అని ఓపికగా నిదానంగా చెప్పగలిగే స్థాయికి ఇది తల్లికి ఎక్కువగా ఉంటుంది. మూడో విషయం వచ్చేసరికల్లా పిల్లలకి ఇంటిలో చిన్న చిన్న పనులు నేర్పించవలసిన బాధ్యత. ఎందుకంటే నేను నా పిల్లవాడు అమెరికాకి వెళ్ళి ఎంఎస్ చేయాలి అనుకుంటున్నాము. మీరు అబ్జర్వ్ చేశారో లేదో నెట్లో కూడా మీరు చూడండి, నీకు రూమ్మేట్ వెతుక్కుండే దగ్గర నుంచి ఫస్ట్ రూమ్మేట్స్ అడిగేది ఏంటి, నీకు వంట వచ్చా, అమెరికా ఇక్కడి నుంచి వస్తున్నావా, నీ నీ బట్టలన్నీ నువ్వు నువ్వు సర్దుకొని పెట్టుకోగలవా, ఇవన్నీ అడుగుతున్నారు. అంటే వాళ్ళు అక్కడ ఏమడుగుతున్నారు, చదువు కన్నా కూడా నీ యొక్క వ్యక్తిగతమైనటువంటి పనుల గురించి నేర్పించేది. ఎప్పుడైతే పిల్లలు వేరే ప్రదేశాలకు వెళ్ళినప్పుడు నాకు ఆహారం పడట్లేదు, చేయట్లేదు అని చెప్తూ ఉంటారు చాలామంది అక్కడ. దీనికి ఇది తల్లి నేర్పించవలసిన బాధ్యత ఎక్కువ.
అవును.
ఎందుకంటే రా మెటీరియల్ ఒకటే, వాడు వండుకునే విధానంలో తేడా. అది ఎప్పుడైతే నీకు తెలుస్తుందో, క్వశ్చన్ పేపర్ కన్నా కూడా ఆన్సరు రెండు నీ దగ్గర ఉంటాయో, ఎక్కడికి వెళ్ళినా కానీ నెగిటివ్ అనేది కనపడకుండా పాజిటివ్ ఎలిమెంట్స్ నేర్పించగలిగే స్థాయి తల్లికి ఉంటుంది.
నీట్.
అన్నిటికంటే ముఖ్యమైనది ఆర్థికంగా, అంటే డబ్బుల దగ్గర దేనికి ప్రణాళిక నేర్పించగలిగే స్థాయి తల్లికే ఉంటుంది. ఇది ఎప్పుడైతే ఈ నాలుగు విషయాలలో ఆమె ఆలోచన దీన్ని ట్రాన్స్ఫార్మ్గా అద్దం ముందు చూస్తున్నప్పుడు తల్లికి ఎప్పుడూ కూడా తన యొక్క పిల్లలే కనపడాలట, అంతేకాని తను కనపడకూడదట. ఎప్పుడైనా సరే పిల్లలతో కూర్చొని మాట్లాడుతున్నప్పుడు వినగలిగే శక్తి సామర్థ్యాలు తల్లిని పెంచుకోవాలట. అప్పుడు అది పిల్లలని తక్కువ ఇదిగా మార్చు. ఎప్పుడైతే పిల్లల యొక్క ఆలోచనలకి పునాదులని నుంచి మార్చగలిగే శక్తి సామర్థ్యాలు, అంటే ఆ పని చేస్తుంది దీంట్లో తప్పు ఉన్నాయి నాన్న, ఇది ఇలా కాదు అని చెప్పగలిగే ధైర్యం చాలా చాలా ఎక్కువగా ఉన్నది అమ్మకే. ఇవి ఎప్పుడైతే ఇవి చేయగలుగుతారో అప్పుడు ఆ తల్లి యొక్క భావాలను సక్రమంగా అర్థం చేసుకుంటూ ఉండి, అమ్మ పెట్టిన మొదట గోరుముద్దని మా అమ్మ ఈ పచ్చడి కానీ ఈ కూర కానీ బాగా వండుతుందని ఎలా అయితే పిల్లవాడు గుర్తుపెట్టుకుంటాడో, జీవితంలో తల్లి యొక్క స్థానాన్ని అది ఎక్కువగా గుర్తుపెట్టుకుంటే స్థానాన్ని తల్లి దేనుకుంటుంది.
సో ఈ సమ్మర్ హాలిడేస్లో మాత్రం తల్లి తల్లి అనేది ఉంటుంది.
తల్లి పాత్ర ఎక్కువ ఉంటుందమ్మా. తర్వాత వీలైతే మంత మటుకు ఈ సమ్మర్ హాలిడేస్ వచ్చేటప్పుడు ఎక్కువగా కూడా పిల్లల దగ్గరే తల్లి తల్లి పడుకోవాలి.
ఓకే.
ఎందువల్ల అంటే వాళ్ళతో ఎక్కువ మాట్లాడచ్చు, మనకి ఈ మొబైల్ వచ్చిన దగ్గర నుంచి తెలియకుండా బెడ్రూమ్లలోకి మటుకు మొబైల్ని ఎంట్రీ కాకుండా వాళ్ళ సమయాన్ని పడిపోయటము, సమయానికి రెస్ట్ ఇవ్వటము, వీలైతే ఒక విహారయాత్రకు ఒక పది రోజులు వెళ్ళి రావటము, తాత పెద్ద ఇంటి కుటుంబంలో ఉన్న పెద్దవాళ్ళందరినీ కొంచెం కలవటం చేయటం వల్ల ఇతర కుటుంబాలలో ఉన్నటువంటి అంశాలను కూడా చూసుకుంటూ మన ఇంట్లో ఏ ఎంత మటుకు ఆనందం పొందినాము, ఇంట్లో ఇటుకలు కాకుండా ప్రతి దీనిలో ప్రేమ ఆప్యాయతలు ఎక్కడెక్కడ దొరుకుతున్నాయని తెలుసుకుంటూ చేస్తూ ఉంటే అప్పుడు పిల్లలు బయట ప్రేమలకు ఎక్కువగా పరిగెత్తకుండా, బయట వీటిని ఎక్కువగా ఆకర్షణ పడకుండా నమ్మకం అనే దాన్ని తెచ్చుకుంటే అది ఉమ్ము కాకుండా పెంచగలిగే స్థాయికి తల్లి చేరగలిగితే మార్పు చేయవలసిన తల్లి దీనికి పాదాభివందనం చేస్తూ ప్రకృతిలో ప్రతిదీ కూడా స్త్రీతోనే పోల్చారే కానీ పురుషుడితో పోల్చలేదు, సముద్రం తప్ప. ఇది ఎప్పుడైతే మనం నేర్పిస్తే కొండంత ఎత్తైనటువంటి ధైర్యం పెరుగుతుంది, సముద్రం అంత లోతున్నటువంటి బాధ్యతలను పైకి తీసుకురాగలిగే శక్తి సామర్థ్య పిల్లల్లో పెరుగుతాయి.
Okay
ఆర్థికపరమైనటువంటి అంశాలలో చాణక్యుడి కంటే గొప్పగా మారగలిగినటువంటి అంశాలను పిల్లల్ని తయారు చేసుకోవచ్చు. కోరికలను గుర్రానికి కట్టినటువంటి కళ్ళాలను కట్టినట్టుగా ఎక్కడెక్కడ కట్టుకోవాలి, ఎక్కడెక్కడ చేసుకోవాలి అనేది నైపుణ్యతను పిల్లల్లో పెంచితే ఆ కుటుంబంలో ఎప్పుడూ కూడా చిరునవ్వు ఆనందం దూరం కాకుండా ఉంటుంది. విద్య అనేది బరువు కాకుండా ఉంటుంది. విద్య అనేది ఉద్యోగం కోసమే కాకుండా సంస్కారానికి పునాదులు వేసినట్టుగా అవుతుంది. విద్య ఎప్పుడైతే సంస్కారానికి పునాదులు వేస్తుందో నమస్కారం అనే సంస్కారం వస్తుంది. ఎప్పుడైతే నమస్కారం అనే సంస్కారం వస్తుందో పెదవుల పైన చిరునవ్వు వస్తుంది. అప్పుడు వాళ్ళ చుట్టూ పది మంది చేరటానికి ఆస్కారం అవుతారు. అదే మన పిల్లలు పూలుగా మారటం అన్నది.
okay sir, thank you thank you very much.